స్వీట్ గోర్మిటీకి కావలసిన పదార్థాలు: అర కేజీ మైదా, అంటే ఈ డబ్బాతో మూడు డబ్బాలన్నర వేసాను. దీంట్లో సగం గోధుమ రవ్వ, తెల్ల రవ్వ, ఒక నూనె కాసి పోయాలి.
చూపించు.
నూనె కాసి సాల్ట్ వేసి వాటర్ సరిపడగా వేసుకుని కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండిలాగా కలుపుకున్నాం కదండి. తర్వాత ఇలా బాల్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుని కొంచెం నూనెలో ఇలా ముంచి ఇలా గోరుమిటీలు చేసుకోవాలి. ఇలా వరుసగా అన్నీ చేసుకొని వేయించుకోవాలి.
చూసారు కదా, ఇలా చేసుకున్న గోరుమిటీల్ని ఇప్పుడు ఈ కాగిన నూనెలో ఒక్కొక్కటి వేసుకుందాం. చాలా స్వీట్ కదండి. చిన్న మంట మీద చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. ఓ ఈ రంగు రానివ్వాలండి.
ఈ రంగు ఈ రంగు రావాలి.
మనం చేసుకున్న అన్ని గోరుమిటీలు కూడా ఇలా వేపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు డబ్బాలు మొత్తం క్వాంటిటీ కదా, మూడున్నర మైదా, అర డబ్బా గోధుమ రవ్వ కదా, అదే తెల్ల రవ్వ కదా. ఇప్పుడు దానికి కొంచెం హెల్త్గా రెండు డబ్బాలు పంచదార తీసుకుని అందులో ఈ గ్లాస్తో ఈ గ్లాస్తో వాటర్ పోసుకుని పాకం పట్టుకుందాం. పాకం చూపించు.
ఇలా తీగ పాకం రావాలండి.
ఇలా నిలబడాలి పాకం. ఉంచుకోవాలి పక్కన.
ఇవన్నీ ఇలా వేపేసుకుని ఉంచుకోవాలి. ఈ పాకంలో ముంచుకుని
ఇలా పైకి కిందకి వేసుకుని
అన్నీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇంకా మిగిలిన పాకం ఇలాగా దాని మీద పోసేసుకొని కిందకి పైకి కలిపేసుకోవడం.
ఐదు నిమిషాలు అయితే గోరుమిటీలు రెడీ.
ఐదు నిమిషాలు ఆగితే మొత్తం ఆరిపోతాయి. ఇలా ఇలా కిందకి పైకి అనేసుకుని ఈ పాకం అంతా దీనికి పట్టించేస్తే గోరుమిటి రెడీ అయిపోతుంది.
తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా అయిపోయింది.
స్వీట్ గోరుమిటి రెడీ.
ఆరు రోజులైనా ఉంటాయి.
ఆరిపోయిన తర్వాత డబ్బాలు వేసుకుని నల్లబెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. సూపర్.